تعالى أنزله ورسول الله معلمنا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదరులారా, సోదరిమణులారా, నా ఆప్తులారా, ఆత్మీయులారా, అందరికీ కూడా ఇస్లామీయ అభివాదములు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు అందరినీ కూడా చల్లగా చూడుగాక, అందరిపై కూడా శాంతి కురిపించుగాక. ఇవన్నీ చెప్పడానికి సమయం లేదు కాబట్టి అప్పుడప్పుడే చెప్తున్నాను సోదర మహాశయులారా. అయితే ఎల్లప్పుడూ కూడా మీ మంచిని కోరుకునేవాడిని, మీలో ఒకడిని, మీ మంచిని కాంక్షించేవాడిని, మీరు ప్రపంచంలో కూడా బాగుండాలి, పరలోకంలో కూడా బాగుండాలి అన్న ఆలోచన కలిగి ఉన్నటువంటి వాడిని. దైవ గ్రంథం మీకు పరిచయం చేయాలి. ఎందుకంటే ఇది దైవం పంపినటువంటి, మీ అందరి కోసం పంపినటువంటి గ్రంథం. కేవలము నా కోసం మాత్రమే లేకపోతే మరొకరి కోసం మాత్రమే కాదు, సర్వమానవాళి కోసం పంపినటువంటి గ్రంథం. కాబట్టి ఈ గ్రంథం యొక్క పరిచయాన్ని మీకు చేయాలి. ఎంతవరకైతే ఎప్పటి వరకైతే ఒక విషయం యొక్క రుచి మనిషికి తెలియదో దాని పట్ల ఒక అభిప్రాయం కలగదు. చేదుగా ఉందా, తీయగా ఉందా, బాగుందా, బాగలేదా అనేది తిననంత వరకు తెలియదు. ఎవరిలో ఒకరు రుచి చూపించాలి, లేకపోతే నేను తిన్నాను చాలా బాగుందని చెప్పి సాక్ష్యం ఇవ్వాలి. ఆ సాక్ష్యం ఇచ్చేవాడు వాడిని వీడు నమ్మాలి, వీడు సత్యం చెప్తున్నాడు అని చెప్పేసి వీడు అప్పుడు ఏం చేస్తాడు, ఇతను కూడా ఒకసారి తిని చూస్తాడు. తిని బాగుంటే అప్పుడు దాన్ని ఇంకా తినడానికి ప్రయత్నం చేస్తాడు. నేను అదే చేస్తున్నాను. నేను పొందినటువంటి మానసిక ప్రశాంతత కావచ్చు, లేకపోతే ఆ మార్గదర్శకత్వం కావచ్చు, ఇందులో మీరు కూడా ఈ యొక్క మాధుర్యాన్ని మీరు కూడా గ్రోలాలి, మీరు కూడా ఈ మాధుర్యాన్ని అనుభవించాలి అన్న తపనతోటి నేను ఈ విషయాలన్నీ కూడా మీ వద్దకు చేరవేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో తప్పించి నాకు ఏమి కూడా ప్రపంచంలో రావాల్సినటువంటి పేరు ప్రఖ్యాతులు ఏమి కూడా అవసరం లేదు సోదర మహాశయులారా. దైవం అదే ఇక్కడ చెప్తున్నాడు మూడవ అధ్యాయం నూట నలభై ఐదో వాక్యంలో, ప్రాపంచిక ప్రతిఫలం పొందే ఉద్దేశంతో ఎవరైతే ఇక్కడ పనిచేస్తాడో ప్రపంచంలోనే ఇచ్చేస్తాం మేము అంటున్నాడు. కాబట్టి ప్రాపంచిక ప్రతిఫలం కోసం నేను ఏం మాత్రం కూడా చేయలేదు, చేయడం లేదు. రజా ఇలాహి ఫలాయ్ ఆఖిరత్, దైవం యొక్క అనుగ్రహము, ఆ పరలోక ప్రాప్తి, ఇది తప్పించి మరొకటి కాదు. ప్రపంచంలో పేరు రావచ్చు, పేరు ప్రఖ్యాతులు రావచ్చు, రాకపోవచ్చు, అభిమానం సంపాదించుకోవచ్చు, లేకపోతే కొంతమంది అసహ్యించుకోవచ్చు, చిరాకు పడవచ్చు, లేకపోతే మరొకటి చేయొచ్చు. కానీ ఇది ఒక బాధ్యతగా నేను భావించి చేస్తున్నాను. సరే, ఇక్కడ దైవం చెప్పే విషయం ఏంటంటే ప్రాపంచిక ప్రతిఫలాన్ని నుండే ఇక్కడే మీరు పొందాలి అన్న ఆలోచనతో చేయకండి, పరలోకం యొక్క దృష్టిలో పెట్టుకుని మీరు చేయండి. ఎందుకంటే ఇన్నమల్ ఆమాలు బిన్నియాత్ అన్నారు ప్రవక్త వారు. ప్రతి పని కూడా సంకల్పం ఆధారంగా ఉంటుంది. కాబట్టి సంకల్ప సంకల్పం పరిశుద్ధంగా ఉండాలి. పరలోక ప్రాప్తి అనేది సంకల్ప సంకల్పం అయి ఉండాలి. లేదు ప్రపంచంలో పొందాలి అన్న ఆలోచన ఉన్నట్లయితే ప్రపంచంలో వచ్చేస్తుంది, కానీ దానివల్ల పరలోకంలో కోల్పోతాం. కాబట్టి సోదర మహాశయులారా, మనం ఏ పని చేసినా కూడా దైవం కోసము పరలోకం కోసము మనం చేయడానికి ప్రయత్నం చేద్దాము. సర్వేజన సుఖినో భవంతు. రండి ఇస్లాంని తెలుసుకుందాం.